ఆయన ఎంత ఎంతనే ఉన్నాయి, ఆనకు నాంతనే ఉన్నాయి. ఏం చేయాలి మేము? రోజు ఎంతనే ఉంది, నాంతనే ఉంది.
కాంట పెట్టిరా?
ఎట్లే
మరి ఎందుకు కొడతలేరు?
తీసుకొచ్చి 10 రోజులు అవుతుంది.
బారదాని ఇయ్యలే.
ఇయ్యలే,
మ్యాచరే రాలేదు నీకు.
రాలే,
టార్పాల్ గిట్టిచ్చిరా?
లేదు.
ఎన్ని రోజులు తీసుకొచ్చి?
10 రోజులు అవుతుంది సారు.
10 రోజులైంది.
ఇప్పుడు పిఎస్ఎస్
మల్లేష్ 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 ఓఆర్ఎస్ ప్యాకెట్లకు కూడా మనం
మల్లేష్ కాదు, ఇక్కడ టెంట్ వేయాలి కదా బిడ్డ.
వేపియాలి, వాటర్ పెట్టాలి,
కొంచెం మీరు ఎందుకు అన్న, ఓ అన్న,
షెడ్ ఉన్నది, వాటర్ ఉన్నది, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉన్నది.
ఎంత జరుగుతుంది?
ఓఆర్ఎస్ ప్యాకెట్లు పెట్టాలి, ఓఆర్ఎస్ కూడా పెట్టాలి, ఓఆర్ఎస్
ఎంత రేట్ ఎంత అంటున్నారమ్మా?
రేటు ఏమో మాకు ఏం చెప్తారుగా సారు.
పెట్టాలి. అన్ని ఇస్తున్నాం మేము, ప్రొవిజన్ కాదు మనమే ఇస్తున్నాము.
ఎంత తక్కువ చేస్తా అంటున్నారు?
వాటి అన్నిటికీ మనం వేస్తూనే ఉంటారు పెట్టారు.
ఎందాక చెప్పిగా సార్ వాళ్ళు, ఎందాక చెప్పిగా
కటింగ్ ఎంత చేస్తా అంటున్నారు?
అది ఎందాక అన్ని అంటారుగా.
మళ్ళీ చెప్పు రాదు.
ఇంక మళ్ళీ ఊరికి ఏం చెప్తారు సారు?
మల్లేష్ అంటే భయపడతారు వాళ్ళు.
ఎందాక చెప్పింది సారు.
ఉన్నాం. మరి ఈ ప్రాంతంలో అత్యధికంగా పంట నష్టం జరిగిందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొంథా తుఫాన్కి ద్వారా దాదాపు 5 లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది. మరి దానికి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా వారికి మరి పంట నష్ట పరిహారం ఇవ్వలేదు. మరి మేము ఖచ్చితంగా ఎకరానికి 30,000 రూపాయల పంట నష్ట పరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు సాయంత్రం 4 గంటలకి మా కిసాన్ సెల్ అధ్యక్షులు నేను కలిసి ఒక బహిరంగ లేఖను కూడా ముఖ్యమంత్రి గారు రాయబోతున్నాం.
అంటే ఇప్పుడు జిల్లాలో మీరు పర్యటించారు కదా సార్, రైతుల నుండి ఏం సమస్యలు మీ ముందుకు వచ్చినాయి సార్?
అనేకమైనటువంటి సమస్యలు ఈరోజు రైతులు చెప్తా ఉన్నారు. ఒకటి, వారికి ఇస్తామన్నటువంటి 500 బోనస్ కానీ, లేకపోతే మరి ఇంతకుముందు ఇచ్చినటువంటి రైతు బంధు ఒక సీజన్ని పూర్తి ఎగ్గొట్టినారని, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి అనేకమైనటువంటి రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరని, మరి ఈ రకంగా అకాల వర్షాల వల్ల పంట నష్టం జరిగితే మరి కనీసం పెట్టుబడికి మేము పెట్టినటువంటి 30,000 నష్టపరిహారం ఇవ్వాలని, మరి ఫసల్ బీమా యోజనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పార్టిసిపేట్ చేయాలని, మరి వారికి ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఆ అంశాలన్నీ కూడా నేను బహిరంగ లేఖలో పొందుపరుస్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.